అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి శుభవార్త దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందా? సో మూడు విడతల డిఏ అంటే 2024 జనవరి జూలై, 2025 జనవరి డిఏ బకాయిలకి సంబంధించి, అలాగే నూతనంగా ఇవ్వాల్సిన కొత్త పీఆర్సీకి సంబంధించి చర్చలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేబినెట్ భేటీ మరొకసారి అవ్వబోతుందండి. ఈసారి చర్చించే అంశాలని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఈ అంశాలతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగులకు ఎంతో కీలకంగా మారినటువంటి 12వ పిఆర్సీ కమిషన్ చైర్మన్కి సంబంధించి ఈ క్యాబినెట్లో ఫైనల్ డిసిషన్కి వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయంటున్నారండి. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులు విడతల వారీగా, దశల వారీగా వారి యొక్క కార్యాచరణ ప్రకటించడం జరిగింది. ప్రభుత్వంపై ఒత్తిడి అయితే తీసుకొస్తున్నారండి. పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయండి, పీఆర్సీ కమిషన్ చైర్మన్ నియమించండి, అలాగే మధ్యంతర భృతిని ప్రకటించండి అని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగులు నిరసన కార్యక్రమాలు చేపడుతున్న తరుణంలో ఈ రేపు జరగబోయే కేబినెట్ భేటీలో ప్రాముఖ్యత అయితే సంతరించుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయుడు అధ్యక్షతన మంత్రిమండలి మరోసారి సమావేశం కాబోతుంది. మంగళవారం ఉదయం 11 గంటలకు సచివాలయంలో ఏపీ కేబినెట్ భేటీ కాబోతుంది. ఈ సమావేశంలో మంత్రులు పలు కీలక అంశాలపై చర్చించి ఆమోదం తెలబోతున్నారు. రాజధాని అమరావతితో సహా ఏపీ అభివృద్ధికి సీఎం చంద్రబాబు గారు కంకణం కట్టుకున్న సంగతి తెలిసిందే. ఈ మేరకు రేపు జరిగే సమావేశంలో రాజధాని, సిఆర్డీఏ, నూతన అసెంబ్లీ, హైకోర్టు భవనాల నిర్మాణం వంటి కీలక అంశాలు ప్రధానంగా చర్చించబోతున్నారు.